చెప్పాలి కదా, రాలేదు కదా.
కోసం కానీ లేకపోతే పంటల ఉత్పత్తి కోసం కానీ వివిధ ప్రోత్సాహకాలని ప్రకటిస్తూ ఉంది అధ్యక్ష.
ఎవరు డిప్యూటీ సీఎం
అయితే ఇక్కడ ఒకసారి పంటల వైపు మనం ఎంత ప్రోత్సహిస్తున్నప్పటికి కూడా రెండో వైపు కూరగాయలకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రం ఇతర రాష్ట్రాల పైన ఆధారపడాల్సి వస్తుంది అధ్యక్ష.
అక్కడ ఉన్నారా? ఓకే.
ఇవాళ హైదరాబాదుకు ఎనభై నాలుగు శాతం కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అయితే తప్ప రోజు గడవనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అట్లాగే మొత్తం ఎంటైర్ తెలంగాణకి అరవై శాతం కూరగాయలు రావాలి అధ్యక్ష ఇతర రాష్ట్రాల నుంచి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ పంటలను పెంపుదల కోసం ఇది ఇది అక్కడ ఏమైతుందంటే ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి దానికి రవాణా ఛార్జీలు, మధ్యలో దళారీలు దళారీలు మార్కెట్ ఇదంతా కలిపి ధరలు పెరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ కూరగాయల సాగును పెంచాల్సినటువంటి అవసరం ఏ మేరకు ఉందనేది ఒక సూచన చేస్తా అధ్యక్ష. కర్ణాటకలో మొత్తం సాగు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల ఎకరాలు అయితే అరవై ఏడు లక్షల ఎకరాలు అక్కడ ఉద్యాన పంటలు పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. మహారాష్ట్రలో రెండు కోట్ల నలభై రెండు లక్షలు మొత్తం సాగు అయితే యాభై ఏడు లక్షలు అక్కడ పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు కోట్ల ఎకరాలు పండిస్తే నలభై ఐదు లక్షల ఎకరాలు ఈ ఏది కూరగాయలు ఇతర ఉద్యానవన పంటలు అధ్యక్ష. ఛత్తీస్గఢ్లో ఎనభై రెండు లక్షలు పండిస్తే పంతొమ్మిది లక్షలు కూరగాయల కోసం. కానీ తెలంగాణలో కోటి తొంభై మూడు లక్షలు సాగుబాటు చేస్తూ ఉంటే అందులో కేవలం పన్నెండు లక్షల ఎకరాలు మాత్రమే మనం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. తద్వారా మనం ఇతర రాష్ట్రాల మీద ఆధారపడడం, కూరగాయల ధరలు పెరగడం, అది వినియోగదారులకు భారంగా మారడం, మనం బయట ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ పరిస్థితి అవుతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యాన పంటల కోసం ఇవాళ మనం విత్తనోత్పత్తి గురించి ప్రోత్సాహాలు మాట్లాడుతున్నాం సార్. అరవై నాలుగు పాయింట్ ఐదు శాతం విత్తనోత్పత్తి ప్రైవేట్ రంగం చేతిలో ఉంది. ఒకసారి గతంలో నేను ఈ తెలంగాణ రైతాంగాన్ని పది జిల్లాల నుంచి ఛత్తీస్గఢ్ తీసుకుపోయిన అధ్యక్ష. ఛత్తీస్గఢ్ తీసుకుపోతే అక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది. అక్కడికి పోతే విత్తనోత్పత్తికి సం Yes sir, అక్కడ అది చెప్తున్నా సార్, ఆ తరీకాలోకి రమ్మని చెప్తా ఉన్నాను సార్.
Question question.
అక్కడ విత్తనోత్పత్తి విభాగాన్ని రైతులకు పరిచయం చేస్తే ఆశ్చర్యపోయారు అధ్యక్ష. సేమ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విత్తనోత్పత్తి